శ్రావణ శ్రావణ మాసంలో మహాలక్ష్మి వ్రత కథ. పూర్వకాలంలో ఒక పట్టణంలో సౌభాగ్యలక్ష్మి అనే వధువు ఉండేది. ఆమె అత్యంత నీతివంతురాలు. శ్రద్ధగా దేవి పూజ చేసేది. ప్రతి శుక్రవారం అమ్మవారిని పూజించేది. పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి లక్ష్మీదేవిని పూజించి నైవేద్యం పెట్టి కథ చెప్పించి దీపారాధన చేసేది. ఆవిడ ధర్మ మార్గంలో జీవిస్తూ తన ఇంటిని లక్ష్మీదేవి నివాసంగా మార్చింది. వంటింట్లో అన్నం ఎప్పుడూ ఉండేది. ఆకలితో వచ్చే వారిని కడుపు నిండా అన్నం పెట్టేది. దాంతో లక్ష్మీదేవి సంతుష్టి చెంది ఆమె ఇంట్లో నిత్యం ఉండేది. ఒకసారి పట్టణంలోని ఇతర మహిళలు ఆమెను అసూయతో చూశారు. ఆమె ఇంత భాగ్యవంతురాలైతే మనం ఎందుకు కాదు అని అనుకుంటూ ఆమెను అపహాస్యం చేశారు. ఒక మహిళ మహాలక్ష్మి వ్రతాన్ని చేస్తూ మధ్యలో వదిలేసింది. దాంతో ఆమె ఇంట్లో ధనం తగ్గిపోవడం మొదలయ్యింది. తర్వాత ఆమె సౌభాగ్యలక్ష్మిని వద్దకు వచ్చి తల వంచి క్షమాపణలు చెప్పింది. అమ్మవారిని పూజించేటప్పుడు శ్రద్ధతో మనస్ఫూర్తిగా చేయాలి. నిబంధనలన్నీ పాటించాలి. పూజను అర్థవంతంగా వదిలేయకూడదు. అందరూ లక్ష్మీదేవిని భక్తితో పూజించడంతో ఇళ్ళ వారి ఇళ్ళల్లో సిరి సంపదలు వస్తాయి.